ఏదో ఒక ఫ్రాడ్స్టర్ కాల్ తగులుతుంది.
ఉమ్.
అట్లా ఆ డే అంతా సమ్ ఏదో కొన్ని ఫ్రాడ్స్టర్ని మోసం చేయడం, డబ్బులు గెయిన్ చేయడం, అది ఒక జాబ్గా తయారైపోయింది.
ఏం లే అన్న.
కాబట్టి అట్లాంటి బారిన మనం పడద్దు. ఇట్లాంటిది ఏమైనా జరిగితే మాత్రం ఎవ్వరు ఎలాంటి భయపడాల్సిన పని లేదు. One nine three zero number complaint చేస్తే అన్నీ కూడా ఆగిపోతాయి.
సెల్ ఫోన్ టవర్స్ కూడా వస్తున్నాయి సార్ ఈ మధ్య.
ఆ, చాలా రకాలుగా అంటే కొత్త కొత్త రకంగా ప్లాన్ చేస్తుంటాడు అన్నమాట వాడు.
సెల్ ఫోన్ టవర్స్ ల్యాండ్.
లేడీస్ అనేది అయితే రాత్రి పదకొండున్నరకు వస్తున్నాయి కాళ్ళు అవి.
జనాలు ఒక దానికి అలవాటు పడ్డారు, దీన్ని నమ్ముతలేరు అని అంటే వాడు కొత్తది తయారు చేస్తుండు. లేదంటే అప్పుడు జరుగుతున్న సినారియోను పరిస్థితులను బట్టి ఆ దానికి ఇది చేస్తుంటాడు అట్లా. కాబట్టి అది సస్పెక్టింగ్ కాల్ అన్నాము అని అంటే వాడు ఏదో మనకు సంబంధం లేని అడుగుతుండు అని అంటే మనం ఇంకా జాగ్రత్త పడాల్సిందే. ఏదో అన్నెసరిగా అరే వీడేదో తెలియక అడుగుతుండని చెప్పి మనం అన్ని చెప్పినాం అనుకో, తర్వాత తెలియని వాళ్ళు మనం అయిపోతాం. ఒక number one nine three zero మీకు ఎవరన్నా ఇంకెవరన్నా ఏదన్నా కాల్స్ వస్తున్నాయని కానీ ఇంకేదైనా ఇట్లాంటివి జరుగుతున్నాయి అని అంటే మీరు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి. అండ్ వన్ నైన్ త్రీ zero నంబర్కు కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ రైజ్ చేస్తే అట్లాంటివన్నీ ఆగిపోతాయి, హోల్డ్ అవుతాయి, బ్లాక్ అవుతాయి. అమౌంట్ ఏదైనా ఉంటే కూడా హోల్డ్ అవుతుంది, రాకుండా ఆగిపోతుంటాయి.
Eight five
మనము అన్నెసరిగా ఏదో ఫేస్బుక్లో ఏదో పోతూ ఉంటే యాడ్ వస్తుంటుంది.
four five two nine
మనము ఇంకేదైనా కొన్ని అప్లికేషన్స్, ఒక ఎగ్జాంపుల్ క్యాలెండర్ ఉందనుకో, క్యాలెండర్ ఓపెన్ చేయగానే కొన్ని యాడ్స్ వస్తుంటాయి.
two nine two nine
ఆ వీడియో చూసేదాకా పోతలేదు ఈ మధ్య. అట్లాంటి వాటిలో కూడా మనం రిపోర్ట్ పెడితే అది ఆగిపోతుంది.
pin to pin to
మనకు మళ్ళీ మళ్ళీ రిపీట్గా రాదు, అది వేరే కొత్తది వస్తుంది తప్ప అది రాదు. కాబట్టి టెక్నాలజీని వినియోగించుకోవడంలో మనం జాగ్రత్త పడితేనే
మెయిన్గా శ్రీలంక నుంచి
ఈజీగా. రోజు ఒక కాల్ వస్తుంది నాకైతే, రోజు ఒక కాల్ వస్తుంది.
మెయిన్గా శ్రీలంక నుంచి స్కామ్ చేస్తారు ఇదంతా.
ఎన్ని నంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టినా కూడా వస్తూనే ఉంటున్నాయి. మనకు ఆల్రెడీ స్పామ్ ప్రొటెక్షన్ అని పెట్టుకుంటే ట్రూ కాలర్లో అది రెడ్గా వచ్చేస్తుంది.
వస్తుంది, వచ్చేస్తుంది.
అట్లాంటిది కట్ చేయకపోవాలా అండ్ బ్లాక్ లిస్ట్లో పెట్టేయాలి. దాని నుంచి రాదు ఇక బ్లాక్ లిస్ట్లో పెడితే.
ఇట్లా రెండు మూడు సార్లు కట్ చేసిన వస్తున్నాయి అవి.
రెడ్ రెడ్ లిఫ్ట్ చేసేదాకా వస్తుంది అది.
ఆ,
దాన్ని ఒకసారి లిఫ్ట్ చేసి మీట్లో పెట్టాలా, తర్వాత బ్లాక్ లిస్ట్లో పెట్టేసేయాలి. దాన్ని బ్లాక్ చేస్తే మళ్ళీ మళ్ళీ రాదు. చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడే వస్తుంది ఫోన్. అది మనమేదో ఇంపార్టెంట్ కావాలని దానికోసం అవేర్నెస్.
దూరం ఉండరా. ఆ.
కొత్త కొత్త టెక్నాలజీ వాడుతుంటారు. రోజు కొత్త రకం కాల్స్ వస్తుంది, కొత్త రకం స్టోరీ. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని, యాక్సిస్ బ్యాంక్ అని కావాలి. రోజు మనం ఇంపార్టెంట్ పనులు ఉన్నప్పుడు చేస్తుంటాం. వాడిని కూడా ఒరిజినల్ కాబట్టి జర అట్లాంటి ఏవి కాల్స్ వచ్చినా దానికి నివారణ ఓన్లీ అవేర్నెస్ మాత్రమే మార్గం.
ఒక్క ఫోటో ఇటు చూడు సార్. ఇలా సార్.
ఎందుకంటే మనం ఎంత చెప్పినా కూడా మళ్ళా మెసేజ్ పంపి సేమ్ ఓటీపీ చెప్పి మన ఫోన్ అనేది దీన్ని గనక నువ్వు నువ్వు నేను చెప్పినట్టుగానే చేయకపోతే నీకు నీ దాన్ని మీ ఫ్రెండ్స్ అందరికి పంపిస్తా, నీ కాంటాక్ట్ ఉన్న వాళ్ళకి అందరికి పంపిస్తా, నీకు.